మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం జగన్ కు గట్టి షాకే తగిలింది. మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత mudragada padmanabham వైసీపీని కాదని టీడీపీ లేదా జనసేనల్లో ఒక పార్టీలో చేరాలని నిర్ణయించుకోవడం సంచలనం కలిగిస్తోంది. వాస్తవానికి mudragada వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ వచ్చారు. కాపు రిజర్వేషన్ల దగ్గర నుంచి కాపు కార్పొరేషన్లను జగన్ ప్రభుత్వం నిర్వీర్యం చేసినా ఏ రోజు ఆయన నోరు విప్పలేదు. ప్రశ్నించిన టీడీపీ పైన తిరిగి విమర్శలు చేస్తూ లేఖాస్త్రాలు విడుదల చేసేవారు. ఈ నేపథ్యంలో పూర్తి వైసీపీ నేతగా mudragada చలామణి అవుతున్నారంటూ ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోశాయి. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు సమీపించిన నేపథ్యంలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని mudragada కొంత ఆసక్తిగా ఉన్నారు. తనతో పాటు తనయుడిని కూడా ఎన్నికల బరిలోకి దించాలని ఉవ్విళ్లూరుతున్నారు. వైసీపీ సైతం ఆసక్తి చూపించింది. టీడీపీ జనసేన ఎన్నికల పొత్తు కుదుర్చుకున్న నేపథ్యంలో ఆ ప్రభావం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో అత్యంత బలంగా ఉన్నందున టీడీపీ కూటమి వైపు కాపు సామాజిక వర్గ ఓట్లు మళ్లకుండా కొంతైనా చీలిక తెచ్చేందుకు జగన్ ప్రణాళిక సిద్ధం చేశారు. ఇందుకు mudragadaను పార్టీలో అధికారికంగా చేర్చుకుని ఎక్కడో చోట సీటివ్వాలని భావించారు. అయితే జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో ఉన్న mudragada స్వగృహానికి నిన్న మొన్న తాడేపల్లిగూడెం జనసేన నేతలు జగ్గంపేట టీడీపీ ఇన్ఛార్జి జ్యోతుల నెహ్రూ ఆయనతో విడివిడిగా సమావేశమయ్యారు. బయటకు సాధారణ భేటీ అని నేతలు చెబుతున్నా టీడీపీ జనసేనల్లో ఎందులో చేరాలనే దానిపై విడివిడిగా చర్చలు జరిపినట్టు సమాచారం. ఇదే విషయమై mudragada తనయుడు మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ టీడీపీ జనసేనల్లో ఏదో ఒక పార్టీలో తాము చేరే అవకాశం ఉందన్నారు. వైసీపీలోకి వెళ్లడానికి తన తండ్రి ఆసక్తిగా లేరని చెప్పారు. ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీ అలర్ట్ అయి mudragadaను బుజ్జగించే ప్రయత్నాలు చేసింది. ఆ పార్టీ జిల్లా పరిశీలకుడు మిథున్ రెడ్డి, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు mudragadaతో చర్చించడానికి సిద్దమయ్యారు. కానీ ఆయన తిరస్కరించినట్టు తెలిసింది. వైసీపీ నుంచి ఎవరో తన ఇంటికి రావద్దని ఘాటుగానే చెప్పినట్టు సమాచారం. ఆయన ఆ పార్టీపై కోపంగా ఉండటానికి కారణముంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో mudragada పోటీ చేసినా ఫలితం ఉండదని వైసీపీ పెద్దలు వ్యాఖ్యానించడంతో ఆయన నొచ్చుకున్నట్టు తెలుస్తోంది. పైగా mudragada కోరుకున్నన్ని కోరుకున్న చోట్ల వైసీపీ టికెట్స్ ఇవ్వకపోవడం కూడా ఆయనకు ఆగ్రహాన్ని తెప్పించిందని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన్ను బుజ్జగించడానికి రాజ్యసభకు పంపుతామని వైసీపీ నాయకత్వం ప్రతిపాదిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో mudragada ఆగ్రహం చెంది నేను యాక్టివ్ పాలిటిక్స్ కు పనికిరానా అంటూ ఆయన ఇప్పుడు వైసీపీ అనే పేరు వింటే చాలు మండిపడిపోతున్నారు. సో ఇక వైసీపీతో mudragadaకు బంధం చెడినట్టేనని భావించవచ్చు అని విశ్లేషకులు అంటున్నారు.